హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి అనంతపురం జిల్లా గార్లదిన్నె రామాంజనేయులు అన్నగారి సీనియర్ అఖండ గిత్త, ఒక పక్కన ఉన్నటువంటి కేటగిరీ గిత్త లోడుబేట అండి. ఎన్నో చోట్ల మంచి మంచి బహుమతులు సాధించినటువంటి అఖండ గిత్త, అలాగే ఇప్పుడు కొత్తగా కొన్నటువంటి కేటగిరీ గిత్త. వీడియో అయితే ఓల్డ్ వీడియో అండి. నేను చాలా రోజుల కిందట మా ఫ్రెండ్ పంపించాడు, కానీ నేను అప్లోడ్ చేయలేదు, కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నా. మొత్తము పోగంతా ఆ కేటగిరీ గిత్త పైన వేసి లోడ్ బేట వేస్తున్నారు అన్నగారు. ఇక్కడ నుంచి మంచి ట్రైనింగ్ ఉంటుందని విన్నాను నేను కూడా. ఇక్కడే కొద్ది రోజులు మన సింహ కూడా ట్రైన్ అయింది కొద్ది రోజులు బేటాలలో. అఖండ గిత్త పక్కన ఇంకొక గిత్తకు మార్చి మార్చి బేటాలు వేసినారు. ఈ గిత్త ఎలా వెళ్తుందో ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చేయండి. ఇలా చూడండి, ఫుల్ పోగు వేసి తోలుతున్నారు గిత్తకైతే. ఫుల్ లోడ్ బేట, లోడ్ బేటాలో కూడా మంచి రన్నింగ్లో ఉంది గిత్త. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.